గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ భీష్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. భీష్మాష్టమి రోజున భీష్మ తర్పణాలు వదలాలి, భీష్ముల వారికి శ్రాద్ధకర్మలు జరిపించాలి. కుదరని వాళ్ళు చక్కగా పురోహితుల్ని పిలిచి చేయించుకోండి. కుదరకపోతే కనీసం భీష్ముల వారిని తలుచుకొని సూర్యుడికి అర్ఘ్యమన్నా వదలండి. ఏం కుదిరినా కుదరకపోయినా తప్పకుండా భాగవతాంతర్గతంగా ఉన్న భీష్మ స్తుతి అనుసంధానం చేసుకుని తీరాలండి. ఇది పరమ పవిత్రమైనది, పుణ్యమైనది, మోక్షదాయకమైనది. భీష్మస్తుతి చదవడము లేదా వినడం ద్వారా గ్రహ దోషాలన్నీ పోతాయి, జాతక సమస్యలన్నీ పరిహారం అవుతాయి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహము సంపూర్ణంగా కలుగుతుంది, లక్ష్మీ అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీనారాయణులు స్థిరంగా వాసం ఉంటారు. అసలు వైష్ణవ సాంప్రదాయంలో అయితే అంటే ఈ భీష్మస్తుతి భాగవతాంతర్గతంగా ఉన్న ఈ పదకొండు శ్లోకాలు బాగా ఈ మాఘమాసం పొడుగున ముప్పై రోజులు కూడా అనుసంధానం చేసుకుంటూ ఉంటాము. మిగతా వాళ్ళు కనీసం రోజు కుదరని వాళ్ళు ఈ భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి లాంటి పరమ పవిత్రమైన తిథుల్లో, అలాగే భీష్మ ద్వాదశి రోజు కూడా భీష్మస్తుతి కరెక్ట్గా చదువుకోవాలి, లేదంటే కనీసం వినాలి. పాపములన్నీ కూడా అలా వినడం వల్ల పరిహారం అయిపోతాయి. ఇంట్లో జితేంద్రులు అవుతారు పిల్లలు. పిల్లలు ఇంద్రియ నిగ్రహం కలిగి బుద్ధిమంతులై ఉంటారు. పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. భీష్మస్తుతి ఎవరైతే తరచుగా చదువుతూ ఉంటారో, వింటూ ఉంటారో వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం కలుగుతుందండి, మనశ్శాంతి కలుగుతుంది. నెగటివ్ ఎనర్జీలు, దృష్టులు, ఈ రాహుకేతు దోషాలు, జాతక దోషాలు, పితృదోషాలు అని రకరకాల దోషాలు అంటారే, ఆ దోషాలన్నీ కూడా పరిసమాప్తం అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. సరే, నేను ఈ పదకొండు శ్లోకాల్లో కూడా ఈ సంస్కృత శ్లోకం వదిలి తాత్పర్యాన్ని యథాతథంగా భాగవత మహాపురాణం, వ్యాసకృతమైన భాగవత మహాపురాణంలో నుండి చదివి వినిపిస్తాను. సంస్కృత శ్లోకాలు కూడా చదివితే బాగా లేట్ అవుతుంది, వీడియో నిడివి పెరుగుతుంది. ఎలా అయితే ఏమిటి, తెలుగులో అయినా సరే చక్కగా విని చదివి తెలుసుకొని భగవంతుడిని, భీష్ముల వారిని స్మరించుకుంటూ తన్మయత్వం చెంది భగవంతుడికి, భీష్మాచార్యుల వారికి నమస్కారం చేసుకోవడం ప్రధానము. కాబట్టి నేను చక్కగా తెలుగులో తాత్పర్యాన్ని మీకు యథాతథంగా చదివి వినిపిస్తానండి. శ్రీ భీష్మ ఉవాచ. భీష్ముడు నుడివెరు, నేను పెక్కు విధములైన సాధన అనుష్ఠానముల చేత పరిశుద్ధమై తృష్ణారహితమైన నా బుద్ధిని నా మృత్యు సమయమున యదువంశ శిరోమణియు అనంతుడు అయిన శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములు యందే సమర్పించుచున్నాను. ఆ స్వామి సర్వదా తన ఆనందమయ స్వరూపమునందే ఉండును. అప్పుడప్పుడు ఆ ప్రభువు తన లీలలను ప్రదర్శించు సంకల్పముతో ప్రకృతిని స్వీకరించును. దాని వలన ఈ సృష్టి పరంపర కొనసాగుచున్నది. మూడు లోకములలో ఒకే ఒక సుందరమైన ఈ పరమపురుషుని మూర్తి నీలవర్ణ శోభితమైనది. ఈ స్వామి ధరించిన పట్టు పీతాంబరము ఉదయసూర్య కాంతుల వలె ధగధగా మెరయుచున్నది. ఈ ప్రభువు యొక్క ముఖారవిందమున వేలాడుచున్న ముంగురుల శోభలు అపూర్వములు. అట్టి అర్జునమిత్రుడైనందు నాకు ఎట్టి ఫలాభిసంధి లేని నిర్హేతుకమైన అనింద్యమైన భక్తి కుదురుకొని ఉండునుగాక.
యుద్ధ సమయమునందలి ఈ స్వామి యొక్క విలక్షణమైన తనుకాంతి నా స్మృతిపథమున మెదలుచున్నది. గుర్రముల గిట్టల దాకిడిచే మీదికి ఎగిసిన ధూళులు ఇతని ముఖముపై గల ముంగురులను ధూసరితమనర్చుచుండెను. ఇంకను ఈయన ముఖము స్వేద బిందువులచే శోభాయమానమగుచుండెను. నేను ప్రయోగించిన వాడి అయిన బాణములతో ఆయన మేనును గాయపరచుచున్నట్టి కవచముతో శోభిల్లుచూన్న శ్రీకృష్ణ భగవానుని యందు నా శరీరమును అంతఃకరణమును ఆత్మను సమర్పించుచు శరణు వేడుచున్నాను. శ్రీకృష్ణుడు తన మిత్రుడైన అర్జునుని వచనములను విని వెంటనే కౌరవ పాండవ సేనల మధ్య తన రథమును నిలిపెను. అచటి నుండియే అతడు తన చూపుల చేతనే శత్రు సైన్యముల ఆయువులను హరించెను. అట్టి పార్థసకుడైన శ్రీకృష్ణ భగవానుని యందు నాకు ప్రీతి స్థిరముగా నెలకొని ఉండునుగాక. ఎదురుగా సమీపముననే ఉన్న శత్రుసేనను చూచి అర్జునుడు స్వజనులను చంపుట పాపమని తలచి యుద్ధ విముఖుడయ్యెను. ఆ సమయమున శ్రీకృష్ణుడు గీతోపదేశము ద్వారా ఆత్మవిద్యను బోధించి అర్జునుని యొక్క అజ్ఞానమును తొలగించెను. అట్టి పరమపురుషుని యొక్క పవిత్ర పాదపద్మములయందు నాకు ప్రీతి కలుగుగాక. యుద్ధమున ఆయుధములు ధరింపని ధరింపను అని శ్రీకృష్ణుడు ప్రతినబూనియుండెను. ఆయన చేత ఆయుధములు ధరింపజేయుదునని నేను ప్రతిజ్ఞ చేసి ఉంటేని. భక్తవత్సలుడైన ఆ ప్రభు నా మాటను నిలబెట్టి నాకు కీర్తిని కలిగించుటకై తన ప్రతిజ్ఞను విరమించెను. ఆ సమయమున ఆ చక్రధారి రథము నుండి క్రిందకు దూకి సింహము ఏనుగులపై లంఘించినట్లు రథచక్రమును చేబూని నాపై విజృంభించెను. ఆ వేగమునకు ఆ స్వామి భుజముపై గల ఉత్తరీయము జారిపోయెను. భూమి కంపింపసాగెను. ఆతతాయినైన నా యొక్క వాడి అయిన బాణములచే ఆయన కవచమును ఛేదించితిని. అంతటా ఆయన శరీరము రక్తసిక్తమయ్యెను. అర్జునుడు ఎంతగా ఆపుచున్నను స్వామి నన్ను చంపుటకై దూకుడుగా ముందునకు వచ్చెను. ఆ విధముగా నన్ను అనుగ్రహించిన ఆ భక్తవత్సలుడై నాకు ఆశ్రయుడగునుగాక. తల్లి తన బిడ్డను దాచుకొని రక్షించినట్లుగా భక్త రక్షణాతత్పరుడైన శ్రీకృష్ణ భగవానుడు శరణాగతుడైన అర్జునుని అతని రథమును తన ఛత్రఛాయలో ఉంచుకొని రక్షింపదలచి తన ఎడమ చేతిలో రథాశ్వముల పగ్గములను కుడి చేతిలో చర్ణకొలను ధరించి కాపాడుచుండెను. అప్పుడు ఆ స్వామి అపూర్వ శోభలతో కన్నుల పండుగ చేయుచుండెను. ఆ మహాభారత యుద్ధమున మరణించుచు వీరులందరూ ఆ దివ్య శోభలను దర్శించి సారూప్య మోక్షమును పొందిరి. అవసాన దశకు చేరి ఉన్న నాకు ఆ పార్థసారథిపై పరమభక్తి కుదురుకునుగాక. ఆ ప్రభువు యొక్క లలితమైన సుందర గమనము, హావభావయుక్తమైన చేష్టలు, మధురమైన మందహాసము, ప్రేమపూరితములైన క్రీగంటి చూపులు గోపికలను పారవస్యమున ముంచివేశెను. రాసలీలా సమయమున ఆ ప్రభువు అంతర్ధానమైన వెంటనే ప్రేమోన్మత్తలైన ఆ తరుణీమణులు ఆ స్వామి చేసిన గోవర్ధనోద్ధారము వంటి లీలలను అనుకరించుచు తన్మయత్వమును పొందిరను సంగతి ఎంతయో ప్రసిద్ధమై ఉన్నది కదా. అట్టి శ్రీకృష్ణ భగవానుని యందు నాకు దృఢమైన భక్తి కుదురుకొనుగాక. ధర్మరాజు యొక్క రాజసూయయాగ సమయమున మునిశ్రేష్ఠులతో మహారాజులతో నిండిన ఆ సభయందు అందరికంటే ముందుగా నా ఎదుటనే దర్శనీయుడైన ఆ ప్రభువు అగ్రపూజలను అందుకొనెను. సకల ప్రాణులలో అంతర్యామి అయిన ఈ స్వామి నేడు నా అవసాన కాలమునందు నా సమక్షమున నిలిచి ఉన్నాడు. అట్టి పరమాత్ముని యందు నాకు అఖండమైన భక్తి ప్రపత్తులు ఏర్పడుగాక. జన్మరహితుడైన ఈ భగవానుడు సకల శరీరధారుల హృదయములలో విరాజిల్లుచూ ఉన్నాడు. ఈతడే స్వయముగా విశ్వమును సృష్టించెను. సూర్యుడు ఒక్కడే అయినను వేరువేరు జలభాండములలో వేరువేరుగా కనబడునట్లుగా వాస్తవముగా భగవంతుడు తాను ఒక్కడే అయినను పలు రూపములలో వేరువేరుగా కనపడుచుండెను. ఇప్పుడు నేను ద్వైత దృష్టి నశించిన వాడనై అఖండమైన ఒకే ఆత్మ సత్తాయందు స్థితుడనై నా పరమాత్మ స్వరూపమునే దర్శించు కొనుచుండెని. ఈ విధముగా ఇప్పుడు నేను శ్రీకృష్ణుని ఏకైక భావనందు లీనమైతిని. అట్టి పరమాత్మ నా సమక్షమున ఉండగానే నేను అసువులను వీడుచున్నాను. ఇలా పరమాత్మను ప్రార్థించి భీష్మ పితామహుడు ప్రాణాలు విడిచిపెట్టాడు. ఎంత ప్రేమించుంటాడండి స్వామిని భీష్ముల వారు. కృష్ణ అవతారంలో ద్వాపరయుగంలో స్వామి కంటే కూడా చాలా పెద్దవాడు, స్వామికి తాత అవుతాడు. కృష్ణుడు నా మనవడు కాదు భగవంతుడు అని గుర్తించాడు. కురుక్షేత్రంలో అంపశయ్య పైన ధనుర్బాణాలతో వేసిన శయ్య పైన పడుకొని ఉత్తరాయణం కోసం నిరీక్షిస్తూ కృష్ణ పరమాత్మను నిరంతరం స్మరిస్తూ, అలాగే విష్ణు సహస్రనామం కూడా ఉపదేశించి ధర్మరాజు వారికి పాండవులకు అనేక ధర్మ సూక్ష్మాలు బోధించి భీష్ముల వారికి అవసాన కాలం వచ్చేసింది. ఉత్తరాయణము సూర్యరథము ఉత్తర దిక్కుకు సప్తమ రోజున తిరిగింది, ప్రాణాలు విడిచిపెట్టేస్తాడని గమనించి వెంటనే కృష్ణ పరమాత్మ సాక్షాత్కరించాడు భీష్ముల వారి ముందు. అప్పుడు కృష్ణ పరమాత్మను స్మరించి స్వామికి నమస్కరించి భీష్మాచార్యుల వారు ప్రాణాలు వదిలేస్తే అందరూ చూస్తూ ఉండగానే భీష్మాచార్యుల వారి ఆత్మ జ్యోతి కృష్ణ పరమాత్మలో లీనమైపోయింది. మనకి ఆచార్యులు అంటే సాధారణంగా బ్రాహ్మణులు ఉంటారు గురు పరంపరలో. కానీ మీకు తెలుసా అండి, భారతంలో ఇద్దరు ఆచార్యులు క్షత్రియులు. పరమాత్మ కృష్ణ భగవానుడికి జగదాచార్యుడు, జగద్గురువు అని పేరు. తర్వాత భీష్మ పితామహుల వారికి భీష్మాచార్యుల వారు అని పేరు. భీష్ముడు ఆచార్యుడు అంటే సకల జగత్తుకి వారు కూడా గురువు లేదా ఆచార్యుడు. అలాగే పితామహుడు అంటే మన పూర్వీకుడు, మన ముత్తాతలకు ముత్తాతలకు ముత్తాత అనుకోండి. అంటే మనందరికీ కూడా భారతీయులకి ఇంకా చెప్పాలంటే భరతఖండంలో సనాతన ధర్మం ఎక్కడైతే విస్తరించి ఉందో అందరికీ కూడా మూల పురుషుడు భీష్ముల వారు. భీష్ముల వారి రక్తమే మనందరిలో ప్రవహిస్తూ ఉంది. అలాంటి మనకు మూల పురుషుడైన పరమ భాగవతోత్తముడైన మనకు ఆచార్యుడైన విష్ణు సహస్రనామము అందరికీ ఉపదేశించిన వాడు గురువు గారు అయిన, అలాగే జితేంద్రియుడు, మహావీరుడు, కంప్లీట్గా ప్రపంచంలోనే భీష్మ భీష్మాచార్యులు వారంటే మహావీరుడు లేడు. భారత జాతి మొత్తం కూడా ఇంతటి మహావీరుడిని చూసి గర్వపడాలి. అలాంటి మహానుభావుడి స్తుతి ఇంట్లో మనం అనుసంధానం చేసుకోవడం వల్ల లేదంటే వినడం వలన ఈ గృహశాంతి కూడా కలుగుతుందండి. ఇంట్లో ఉండే ఈ రకరకాల దోషాలు లేకపోతే ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయి. మనకి జాతక సమస్యలు, ఇతర దోషాలు, ఇంట్లో ఉండే ఇబ్బందులు ఇవన్నీ కూడా ఇంట్లో శాంతి కలిగి సెట్ అయిపోతుంది. లక్ష్మీనారాయణ కృప వల్ల, కృష్ణ భగవానుడి అనుగ్రహం వలన. పైసా ఖర్చు లేదు కదండి. కాబట్టి చక్కగా ఇది మీరు చదువుకోండి, లేదంటే వినండి, పిల్లలకు కూడా వినిపించండి, శుభం జరుగుతుంది. భీష్మ ఏకాదశి, భీష్మ ద్వాదశి అంటే రేపు వచ్చే ఏకాదశి ద్వాదశి తిథుల్లో కూడా దీన్ని చదువుకోండి. చదువుకోలేకపోతే కనీసము వినండి, అంటే శ్రవణం చేయండి. చేసి భగవంతుడిని భీష్ముని వారిని స్మరించుకొని నమస్కారం చేసుకోండి. సకల శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.